హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలైతే మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎంతో హెల్తీగా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అనే వయసుతో భేదం లేకుండా అందరూ చక్కగా తినే రాగిపిండితో వడియాలు ఎలా పెట్టాలో చూపిస్తానండి. ఈ రాగిపిండి వడియాలు అయితే మాత్రం చాలా హెల్తీ అనమాట. చిన్నపిల్లలు కూడా పెట్టచ్చు. చాలా గుల్లగా క్రిస్పీగా అయితే ఉంటాయి. పెట్టడం కూడా చాలా సులువుగా పెట్టేయచ్చు. ఫస్ట్ అయితే ఒక పెద్దదైతే బాండి కొద్దిగా మందంగా ఉండేది అయితే తీసుకోవాలండి, గిన్నె ఏదైనా కానీ. దాంట్లో నేను కొలిసే బౌల్తో రెండు కప్పుల రాగిపిండి, ఒక కప్పు అయితే బియ్యం పిండి వేసానండి. మొత్తం కొలత అయితే మూడు కప్పులు అయితే అయింది కదా. ఈ మూడు కప్పులు పిండి వేసిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు అయితే వేయాలి. నువ్వులు వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందండి. అలాగే రుచికి తగినంత సాల్ట్, రెండు ఎండుమిర్చి మిక్సీలో బరగ్గా ఎలా ఆడి చిల్లీ ఫ్లేక్స్ లాగా చేసి అయితే వేయాలి. వేసి ఇవన్నీ మొత్తం కలిసేలా అయితే కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత ఈ బౌల్తో అయితే కొలతగా మనం వాటర్ అయితే పోయాలండి. ఫస్ట్ అయితే ఒక నాలుగు బౌల్స్ వాటర్ అయితే వేసి బాగా మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కప్పు కొలత ఏంటంటే ఒక కప్పు పిండికి ఆరు కప్పులు వాటర్ అయితే వేయాలండి. ఎలా వేసినా సరే మీరు. నేను ఫస్ట్లో అయితే నాలుగు కప్పులు అయితే వేసి చక్కగా అయితే మిక్స్ చేస్తున్నాను. ఉండలు లేకుండా మొత్తం అంతా ఒకేసారి అయితే వేయకూడదు. కొద్దిగా పెద్ద గిన్నె తీసుకోవాలండి. ఉడికిన తర్వాత క్వాంటిటీ ఎక్కువైతే అవుతుంది ఇది, దానికోసం పెద్దదే తీసుకోవాలి. విస్కర్తో కనుక మనం కలిపితే ఉండలు అయితే అస్సలు ఉండవు. నాలుగు వేసాం కదా, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. ఇక్కడికైతే అదే గిన్నెతో పది గిన్నెలు అయితే అయిందనమాట వాటర్. పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను. పదిహేను గిన్నెల వాటర్ అయితే వేసానండి ఇక్కడికి. ఇది కూడా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిసిన తర్వాత పదిహేను అయింది కదా, ఇది పదహారు, పదిహేడు, పద్దెనిమిది. కొలత చూసారు కదండి, బౌల్తో పద్దెనిమిది బౌల్స్ అయితే వేసాను. మూడు బౌలు పిండి అయితే వేసాను. ఒక బౌల్కి ఆరు బౌళ్ళు వాటర్ అయితే పడుతుందండి. దీంట్లో కొద్దిగా ఆయిల్ కూడా వేయాలి. ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేస్తే చక్కగా వస్తాయన్నమాట వడియాలు. అలాగే కొద్దిగా సోడా ఉప్పు కూడా వేయాలండి. సోడా పొడి అంటారు కదా, బేకింగ్ సోడా, అది మాత్రం ఒక టేబుల్ స్పూన్ అయితే వేయాలి. వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే వడియాలు గట్టిగా రాకుండా చాలా గుల్లగా క్రిస్పీగా అయితే వస్తాయన్నమాట. ఇలా మొత్తం కలిపేసి స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. హైలోనే పెట్టుకోవాలండి. పెట్టి మనం కలుపుతూ ఉడికించాలన్నమాట. ఇలా తిప్పుతూ ఉండాలి. విస్కర్తో తిప్పితే ఉండలు కట్టకుండా ఉంటాయి. విస్కర్ లేకపోతే గరిటతో కూడా తిప్పొచ్చండి. కానీ కలుపుతూనే ఉండాలి, ఉండలు కట్టకుండా. రాగి జావ ఎలా ఉడకబెడతాం అలా అయితే మాత్రం మనం కలుపుతూనే ఉండాలి. అలా రాగి జావలాగా అయిన తర్వాత ఇప్పటివరకు హైలోనే ఉంచాలండి. తర్వాత అయితే మనం మీడియంలో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు గరిటె అయితే పెడుతున్నాను నేను మీకు చెక్కదనం చూపించడం కోసం. ఇక్కడి నుంచి మనం medium to slow flame adjust చేసుకుంటూ మనం ట్వంటీ మినిట్స్ అయితే ఉడకబెట్టాలండి. ఒక ఇరవై నిమిషాలైనా ఉడకబెట్టకపోతే ఈ పిండి వడియాలు అయితే విరిగిపోవడం, సరిగ్గా రాకపోవడం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. రాగి జావ ఎలా ఉడకబెడతాం అలా ఉడకబెట్టిన తర్వాత మనం సిమ్ కానీ మీడియం కానీ అడ్జస్ట్ చేసుకుంటూ ఇరవై నిమిషాలు అయితే ఉడకబెట్టాలి. ఫస్ట్ నుంచి ఇరవై నిమిషాలు కాదండి, ఉడుకు మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇరవై నిమిషాలు అయితే ఉడకబెట్టాలి. ఇలా తెరులుతూ చక్కగా అయితే ఉడకాలన్నమాట. ఈ టైంలో మీరు కావాలంటే సాల్ట్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. కానీ వడియాల్లో ఎక్కువగా సాల్ట్ అయితే వేయొద్దు, ఎందుకంటే ఇవి ఎండిపోయిన తర్వాత వేగిన తర్వాత సాల్ట్ అయితే ఎక్కువైపోతుందండి. కొద్దిగా తగ్గించే వేసుకోవాలి. మనం ఎక్కువ వేసామంటే అస్సలు తీయలేము ఇంక దాంట్లోంచి. ఇరవై నిమిషాలు కూడా కలుపుతూనే ఉడికించాలండి మనం. అడుగు పట్టకుండా కొద్దిగా మందంగా ఉండే ప్యాన్లో అయితే వేసుకుని ఉడకబెట్టాలి. అడుగున మాడిపోయిందంటే మొత్తం అంతా నల్లగా అయిపోతుంది, టేస్ట్ కూడా అయితే మారిపోతుంది. ఇలా ఉడుకుతుంటే కూడా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి, స్మెల్ అది కూడా చాలా బాగుంటుంది. ఒక ప్లేట్లో వేసి చెక్ చేసుకోవాలి మనం. ఇది కొద్దిగా అటు ఇటు పలచగా ఉందన్నమాట. వడియం కింద పెట్టినా ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడకబెడితే చెక్కబడిపోతుంది. ఇలా ప్లేట్లో వేసి చెక్ చేసుకుంటే వేసింది వేసినట్టే ఉండాలండి, అటు ఇటు అయితే పాకకూడదు అనమాట. అది ఇంకొక టూ మినిట్స్ అయితే ఉడకబెట్టేస్తున్నాను నేను. ఉడకబెట్టిన తర్వాత ఇలా అయితే సరిపోతుందండి. మనం తీసుకునే పిండిని బట్టి కనుక చెక్కబడిపోతే కనుక వేడి నీళ్ళ పక్కన కాచి పెట్టుకుని ఇంకొక బౌల్ వాటర్ అయితే వేసి మళ్ళీ చక్కగా ఉడికించాలండి చెక్కబడిపోతే. లేకపోతే అవసరం లేదు, సరిపోతుంది ఆ వాటర్. మనం ఎండలో కింద ఒక పరదా కానీ ఏదైనా బెడ్షీట్ కానీ వేసి దాని మీద ఒక కాటన్ క్లాత్ తడిపి గట్టిగా పిండి అయితే మాత్రం ఎండలో అయితే వేసాను నేను. వేసి మనం కొద్ది కొద్దిగా ఒక గిన్నెలోకి తీసుకుని కొద్ది కొద్దిగా వడియాలు పెట్టుకోవాలండి. పెద్ద గిన్నెలో తీస్తే పైన మీగడ త్వరగా కట్టేస్తుంది కదా, అలా మీగడలో అయితే కట్టేస్తాను అనమాట. అలా కట్టకుండా ఉండాలంటే ఆ గిన్నె పైన మూత పెట్టేసుకుని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనం ఇలా వడియాలు అయితే మీకు నచ్చిన సైజులో మీకు నచ్చిన విధంగా అయితే పెట్టుకోవాలండి. ఈ వడియాలు ఒక వడియం కూడా దీనికి అంటుకుపోవడం కానీ ఇరిగిపోవడం కానీ అస్సలు జరగదన్నమాట. అన్నీ కూడా చాలా బాగా వస్తాయి. మరీ పలచగా అయితే ఉడకబెట్టుకోకూడదండి. నేను చూపించినట్టు ఉడకబెట్టుకుంటే ఈ వడియాలు కూడా చాలా ఎండిపోయిన తర్వాత చాలా పలచగా అయిపోతాయి. రెండు బౌల్స్ మూడు బౌలు పిండి ఉడకబెట్టారు కదా, ఉడకబెడితే చక్కగా ఇది ఒక లుంగి వేసానండి నేను వైట్ కలర్ది. ఆ లుంగి నిండా అయితే మాత్రం వడియాలు అయితే వచ్చినాయి అనమాట. మంచిగా ఎండలో అయితే ఎండబెట్టుకోవాలండి. ఇవైతే ఒక్క రోజులో అయితే అసలు ఎండవు, రెండు రోజులు అయితే పడుతుంది. ఇలా ఎండ కొద్దిగా దూరం దూరంగా పెట్టుకుంటే ఒకదాని కూడా అతుక్కోకుండా ఉంటాయి. చిన్న సైజు కావాలంటే చిన్నవి పెట్టుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవి పెట్టుకోవచ్చు అండి మనం. కానీ కాటన్ క్లాత్ మీద పెడితే చక్కగా అయితే వడియాలు అయితే ఊడొచ్చేస్తాయి. సాయంకాలానికైతే ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను చూడండి. సాయంకాలం ఎండ తగ్గే టైంకి ఇలా అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు కూడా కొద్దిగా పచ్చిగా ఉన్నాయి. ఇప్పుడు మనమైతే వడియాలు ఈ క్లాత్ నుంచి సెపరేట్ చేయకూడదు, బాగా ఆరిన తర్వాత తీయాలి. ఎప్పుడు మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, వడియాలు ఎప్పుడు ఈ క్లాత్ నుంచి తీసినా ఎండ ఉన్నప్పుడే తీయాలి. తీసిన వెంటనే ఎండలో కనుక పెట్టి మనమైతే ఆరబెట్టుకోవాలండి, నీడనైతే అసలు ఉంచకూడదు.
ఇది ఈవినింగ్ అయితే నేను లోపల అయితే పెట్టేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ తీసేటప్పుడు నాకు ఫ్యాన్ గాలికే మొత్తం అంతా ఆరిపోయిందండి. లేదంటే కొంతసేపు ఎండలో పెట్టుకుంటే మొత్తం అయితే ఎండిపోతాయి. అప్పుడైతే మనం తీసుకోవాలి. ఇది తీయడం చాలా ఈజీ అనమాట. బ్యాక్ సైడ్కి తిప్పి కొద్దిగా వాటర్ చల్లుకుంటూ మనం తీసేయచ్చు. వడియాలు తీయడం చాలా ఈజీ. ఇది తీయడం అయితే అందరికీ వచ్చు, రాని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను నేను, కొత్తగా నేర్చుకున్న వాళ్ళ కోసం అయితే. కొద్దిగా నీళ్ళు చల్లిన తర్వాత కొద్దిగా నాననివ్వాలి. నానితే ఈజీగా అయితే వచ్చేస్తాయి. ఇలా మనం తీసి నేను ఒక ప్లేట్లో వేసుకుని ఎండలో అయితే పల్చగా ఆరబెట్టుకోవాలి. టూ డేస్ అయితే ఆరబెట్టాలండి వీటిని, వన్ డే కాదు. ఎందుకంటే టూ డేస్ ఆరితే కనుక మనకి వన్ ఇయర్ పాటు అయితే కనుక మనకి నిలవ ఉంటాయి అన్నమాట. వడియాలు ఉండాలి కానీ రెండు రెండు సంవత్సరాలు సరే చక్కగా నిలవైతే ఉంటాయి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకోవాలండి. మొత్తం క్లాత్ అంతా ఒకేసారి వాటర్ చల్లేస్తే మిగిలిన వడియాలు మెత్తగా అయిపోతాయి. కొద్ది కొద్దిగా బ్యాక్ సైడ్కి తిప్పుకుంటూ వాటర్ చల్లుతూ చిలకరించి మనం ఎలా అయితే వడియాలు అయితే తీసేసుకోవాలి. చక్కగా ఆడుతూ పాడుతూ కూడా తీసేయచ్చండి, అంత ఈజీగా అయితే వచ్చేస్తున్నాయి. ఇది రాగిపిండి వడియాలు చాలా హెల్తీగా ఉంటాయండి మనకు తింటే కనుక, మన హెల్త్ కూడా చాలా మంచిదనమాట. నేను ఎలా అయితే ఎండలో ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను, ఇలా ప్లేట్లో కాకుండా తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద పల్చగా ఆరబెట్టేసానండి నేను. అలా ఆరబెట్టేస్తే మనకి చక్కగా అయితే ఎండిపోతాయి అనమాట. వన్ డేకే ఎండిపోతాయి కానీ నెక్స్ట్ డే కూడా మనం వడియాలు ఎండలో వేసి పెట్టుకుంటే కనుక నిలవైతే ఎక్కువ అయితే ఉంటాయన్నమాట. మొత్తం అంతా ఎండిన తర్వాత అయితే కనుక ఇలా అయితే వచ్చినాయండి. ఈ కలర్లోకి అయితే వస్తాయి, సేమ్ రాగిపిండి కలర్లోకి అయితే వచ్చేసినాయి కదా. ఇవైతే మీకు వేయించి కూడా చూపిస్తాను ఎంత క్రిస్పీగా ఉన్నాయి మీరే చూద్దరు. కానీ అందులో నువ్వులు ఒకటి వేసాం కదా మనం, నువ్వులు జీలకర్ర కూడా వేసామండి మనం. ఇవన్నీ వేయడం వల్ల చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట తింటుంటే. నువ్వులు కూడా వేగి ఆయిల్ స్టవ్ మీద అయితే పెట్టుకుని బాగా వేడవనివ్వాలండి. వేడైన తర్వాత ఫ్లేమ్ తగ్గించుకున్నప్పుడు అయితే వడియాలు వేసుకోవాలి. వేడవకుండా వేస్తే కనుక అసలు పొంగవు అనమాట. ఒకటైతే వేసి చెక్ చేశాను నేను, బాగానే పొంగినాయి. చూసారా, బరువుగా ఉన్న వడియాలు కూడా నూనెలో వేసి వేయించేటప్పుడు చాలా తేలిగ్గా అయిపోతాయండి. అలా తేలిగ్గా అయితేనే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట మనకు వడియాలు. ఇలా చక్కగా వేయించేసుకుంటే చిన్నపిల్లలు కూడా తినొచ్చు అనమాట. చాలా బాగుంటాయి. నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. ఒకసారి మీరు చేసుకుని చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. మీరు రాగిపిండి వడియాలు ఎలా పెడతారో కూడా నాకు కూడా చెప్పండి. నేనైతే ఈ వేలో పెడతాను. చాలా క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా ఉండే రాగిపిండి వడియాలు ఇంత సులువుగా తయారు చేసుకోవడం మీకు చూపించాను కదా. ఒక లైక్ అయితే ఇవ్వండి మీరు. అంటే మంచి మంచి సమ్మర్లో పెట్టుకుని మంచి మంచి వడియాల వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేసి చూసి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఇటువంటి వడియాలు మనం ఎండాకాలం మంచి ఎండలు ఉన్నప్పుడు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. మా మేమైతే కర్ణాటకలో ఉంటామండి. దానికోసం మాకు ఫిబ్రవరి నెలలోనే ఎండలు అయితే ఎక్కువగా వచ్చేస్తాయి. దానికోసమే పెట్టేశాను. ఎండలో పెట్టిన వడియాలు ఎప్పుడు కూడా చాలా గుల్లగా అయితే ఉంటాయి. ఇదైతే మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, బాయ్. రాగిపిండి వడియాలు మాత్రం మిస్ అవ్వద్దు.